N today news కి స్వాగతం.
కొనుగోళ్ల వ్యవహారంలో ఆదాని జగన్మోహన్ రెడ్డి మధ్య పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు పైగా లావాదేవీలు కుంభకోణం జరిగినట్లుగా ఈ రోజున రాష్ట్రం అంతా కోడే కూస్తుంది. దీని మీద సమగ్ర విచారణ చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అలానే ఈ ఒప్పందాన్ని రద్దు చేయాల్సిన బాధ్యత కూడా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా వహిస్తున్న చంద్రబాబు మీద ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున మోడీ అమిత్ షా జోడి ఆదాని అంబానీల సేవలో నిమగ్నమై ఉంటారంటానికి ప్రత్యక్ష ఉదాహరణే ఈరోజు పార్లమెంటు సమావేశాలు ఢిల్లీలో ఇండియా కూటమి దాని మీద చర్చ జరగాలన్నా కనీసం చర్చకు కూడా సిద్ధం కాకుండా వాయిదా వేసిన పద్ధతులు కనిపిస్తున్నాయి. ఈరోజు సుప్రీంకోర్టులో కూడా విశాల్ తివారీ అనే న్యాయవాది ప్రత్యేకంగా దీని మీద విచారణ జరపాలని పిల్ కూడా వేయటం జరిగింది. ఈరోజు మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. అమెరికా అమెరికాలో కూడా దాదాపుగా గౌతమ్ ఆదాని మీద, సాగర్ ఆదాని మీద మరి ఒక ఎనిమిది మంది మీద రెండు వందల ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు పైగా అవినీతికి అక్రమాలకి సిద్ధపడి ఈ ఈ విద్యుత్ కొనుగోళ్లు అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి కేసు పెట్టడం జరిగింది. దీని మీద కూడా సమగ్ర విచారణ జరిపి దీంట్లో దోషులైన వాళ్ళందరినీ కూడా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మన రాష్ట్రంలో చూసుకున్నట్టయితే సౌర విద్యుత్తు సంబంధించి సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి దాదాపుగా ఈయన మన్యంలో స్టోర్ హైడ్రేజ్ పవర్ ప్రాజెక్టుల కోసం గిరిజన చట్టాలను కూడా లెక్క చేయకుండా అల్లూరి సీతారామరాజు, మన్యం, పార్వతీపురం జిల్లాల్లో రెండు వేల ఎకరాల పైగా భూముల్ని కారు చౌకగా కట్టబెట్టిన వైనాన్ని కూడా మరి తాడేపల్లి ప్యాలెస్ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి చేశారు. ఈ అవినీతి మొత్తం మీద సమగ్ర విచారణ జరపాలి. దీనివల్ల ప్రజల మీద ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో అలానే యూజర్ ఛార్జీల పేరుతో దాదాపుగా వీళ్ళ మీద రెండు రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల్లో వీళ్ళకి దాదాపుగా లక్ష అరవై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై కోట్ల పైగా భారం పడుతుంది. ఈ భారాలు తక్షణం రద్దు చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఆదాని మీద చర్య తీసుకుంటానికి ఈరోజు మోడీ ప్రభుత్వం కానీ చంద్రబాబు ప్రభుత్వం కానీ సిద్ధం కాకపోతే రాబోయే రోజుల్లో ప్రజల ఆగ్రహాన్ని చవిచూడవలసి వస్తుంది. నా పేరు డి హరినాథ్, సీపీఎం లిబరేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.